ఇల్లు మొత్తం జాలెక్కింది, అది కూలిపోయి అన్ననే పోతాము. ఏమన్నా సాయం చేసేది ఉందా లేదా ప్రభుత్వం? మరి
ఎంత కష్టం అంటే చెప్పరానంత కష్టం ఉన్నది.
ఇటీవల కురిసిన భారీ వర్షానికి నారాయణపూర్ రిజర్వాయర్ నిండుకుండలా మారింది. దీంతో ఇండ్లలోకి ఊట రావడంతో ఇంట్లో ఉన్న నిత్యావసర సరుకులు తడిసిపోతున్నాయి. రిజర్వాయర్ నీటి సామర్థ్యం కారణంగా ఇండ్లలోకి జాలు రావడంతో గోడలు తడిసిపోతున్నాయి. దీంతో ఏ గోడ ఎప్పుడు కూలిపోతుందో అని గ్రామస్తులు భయం భయంతో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. అసలు నారాయణపూర్ రిజర్వాయర్ పరిస్థితి ఎలా ఉంది, ఆ గ్రామస్తుల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం.
15 రోజులు ఉంది, ఇల్లు నిండా నీళ్ళే, ఆకిలి నిండా నీళ్ళే. ఇక ఆటొక్క పరికి ఫోటోలు తీసుకుపోతుర్రు. ఏ ప్రభుత్వం ఏం చేసేది లేదు, మమ్మల్ని ఏమో సాయం చేసుడు లేదు. ఇదే ఫోటోలు తీసుకుంటా పోతుర్రు. అన్నీ నానినాయి, బియ్యం పప్పు ఉప్పు మొత్తం తెల్లారి వరకు నీళ్ళాయే. పొద్దుకి లేవు అని ఊకుంటే తెల్లారి వరకు నీళ్ళాయే, బియ్యం నానినాయి, పప్పు నానింది, అన్నీ ఇక ఇంట్లో వండుకునేటివి మొత్తం నానిపోయినాయి. ఎవ్వరు ఏం పట్టించుకుంటలేరు. అది రవిశంకర్ అని ఇక ఎప్పుడు తోలుకత్తున్నా అత్తురు అత్తునే అని ఆయన గట్టినే చేసిండు. మరి ఇప్పుడు ఈ సత్యం వచ్చిండు, ఈ సత్యం ఏం చేస్తాడు ఏది తెలియదు. మరి సాయం చేస్తారా, మన ఇళ్ళనే తోలుతారా? ఇక ఇల్లు మొత్తం జాలెక్కింది, అది కూలిపోయి అన్ననే పోతాము. ఏమన్నా సాయం చేసేది ఉందా లేదా ప్రభుత్వం? మరి వస్తున్నాయి పాములు, తెల్ల ఆ నీళ్ళు వస్తున్నాయి అని నీళ్ళు ఎత్తి పోసుకుంటుంటే ఆ పాములు వచ్చుడా, పాములు తేళ్ళు అన్నీ ఇక మాకు ఇల్లు ఉంటే మేము బతకం. ఏదన్నా ఎక్కడన్నా ఆధారు చూపించితేనే కానీ ఈడనైతే మాతోటి కాదు ఇక ఉండు. ఈ ప్రభుత్వం అధికారులు ఎవరు వచ్చిర్రో ఎవరు పట్టించుకుంటారో మాకు ఏదన్నా సాయం చెయ్యిర్రి అంతే. ఇక ఇదే ఫోటోలు తీసుకుంటా పోతే నిరుడు గంతే మోయుడు గంతే, ఈడైతే మొత్తం చాలా వచ్చింది ఇల్లుగా. ఏమన్నా సాయం చేస్తారా, మమ్మల్ని అన్ననే ఫోటో కొడతారో తెలియదు.
చెప్పండి అమ్మా, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
మాకు బాగా ఇబ్బంది ఉంది. ఈ ఇబ్బందితోటి మేము తట్టుకుంటలేము. ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి నీళ్ళు వచ్చుడు, మాకు ఇవే అన్ని తడుసుడు, ఇళ్ళకు పాములు వచ్చుడు, మేము వీటితోటి బాగా ఇబ్బంది పడుతున్నాం. మా పిల్లలు మా కొడుకులు ఈ పాముల బాధ కేగలేక వాళ్ళు karimnagar వెళ్ళిపోయారు. మేము ఇంత పెద్ద ఇల్లు కట్టుకొని కూడా ఏం లాభం, ఎవరు ఉంటలేరు ఇక్కడ. ప్రతి సంవత్సరం అందరు గెలుసుడు, మేము చేస్తాం పనులు అంటూ ఎవరు చేసేది లేదు. ఈ సంవత్సరం కూడా చేస్తారో ఏం చేస్తారో తెలియదు మాకు.
ఈ యొక్క గ్రామం సుంకె రవిశంకర్ గారి స్వగ్రామం. అతను ఈ ఊరిని దత్తకు తీసుకుంటా అని కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎప్పుడైనా వచ్చి ఈ ఊరికి ఏమైనా అంటే హెల్ప్ ఇట్లా చేశాడా?
ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఒక కట్ట తెగినప్పుడు వచ్చిండు కానీ పోయిన సంవత్సరం అన్ని నీళ్ళు వచ్చి అందరం భయపడుకుంటా కట్ట నిలబడ్డా కానీ ఆయన ఇడుమకాయ కూడా రాలేదు. బొడిగే శోభక్కున్నప్పటి సంది కూడా ఈ పనులు మేము చేస్తాం చేస్తాం అనుడు, ఏ ప్రభుత్వం వచ్చినా తప్పించుకున్నాడు పోవుడు. మాకు ఏ పనులు ఈ పాటికి చేసి పెట్టలేదు.
రీసెంట్గా కూడా అంటే కలెక్టర్ పమేలా సత్పతి గారు వచ్చారు, పొన్నం ప్రభాకర్ వచ్చారు, మేడిపల్లి సత్యం కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి ఏమైనా హామీలు ఇచ్చారా మీకు?
పనులు చేస్తామని చెప్పిపోయారు. అన్ని పనులు చేస్తాం, ఖచ్చితంగా తీసుకుంటాం అని చెప్పిపోయారు. పైసలు ఇప్పిస్తామని చెప్పారు. ఇక తెలియదు మరి ఆ సంగతి ఎట్లా.
అంటే ఇప్పుడు మామూలుగా ఈ వాటర్ పెరిగినప్పుడు ఇళ్ళలోకి నీటి ప్రవాహం వస్తుంది, ఏమైనా సామాన్లు ఇట్లా ఖరాబ్ అవుతున్నాయి, ఇలాంటి అవస్థలు ఎదుర్కొంటారు.
అన్ని సామాన్లు ఖరాబ్ అవుతుంది, జాలొస్తుంది ఇంట్లోకి వెళ్ళి. మాకు గచ్చలేని కాడ మొత్తం జాలు వారుతుంది. ఆ బాధకు మేము మొత్తం సిమెంట్ పోసుకుంటూ ఉంటున్నాం.
అంటే మీ ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? ఇప్పుడు ఎవరెవరు ఉంటారు?
ఇప్పుడు మేము ఇద్దరం ఉంటాం, కానీ మా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ఆ కొడుకు ఇద్దరు, ఇంకో కొడుకు ఒక బిడ్డ, అందరం ఉంటాం. అందరం ఉండుడే. ఇంక వర్షాకాలం వచ్చిందంటే అటు పోతారు పిల్లలకు భయపడి పాములు అవి వస్తున్నాయని. వర్షాకాలం తగ్గిందంటే మళ్ళీ ఇడికి వస్తారు అందరు.
చెప్పాబు.
నమస్కారం అండి, నా పేరు రాజయ్య రామడుగు. మాకు వర్షాలు నీళ్ళు ఎక్కువ పడితే పాములు బాగా వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మేము ఇక్కడ నివసించడం కష్టం ఉన్నది, జాలు వారుతున్నది. ఎంత కష్టం అంటే చెప్పరానంత కష్టం ఉన్నది. మరి ఏం చేస్తాం? మొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు, కలెక్టర్ వచ్చిండు. మరి ఎవరేం చేస్తారో తెలియదు. ఇదివరకే వచ్చుకుంటూ చూసుకుంటూ పోతున్నారు కానీ ఎవరేం సాయం చేయలేదు. మరి ఇప్పుడు ఏమైనా చేస్తారో చేయరో తెలియదు.
సో చూశారు కదా నారాయణపూర్ గ్రామ ప్రజల కన్నీటి గాథ. ఎవరిని కదిలించినా కూడా కన్నీటి గాథనే కనిపిస్తుంది. ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా మా నారాయణపూర్ ప్రజలకు మాత్రం ఎలాంటి మేలు చేపట్టలేదు. అటు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి వచ్చిన నీరు ఈ నారాయణపూర్ రిజర్వాయర్లో నిల్వ ఉండడం వల్ల ఇక్కడ కింద ఉన్న గ్రామాలలోని ఇండ్లకు నీరు చేరడంతో అటు నిత్యావసర సరుకులు కూడా తడిసి ముద్దవుతున్నాయి. అదేవిధంగా గోడలు కూడా తడిసిపోవడంతో ఎప్పుడు కూలిపోతాయన్న భయాందోళనతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నామని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నోసార్లు అంటే నారాయణపూర్ స్వంత గ్రామం సుంకె రవిశంకర్ గారిది అయినా కూడా అతను కూడా వచ్చి మమ్మల్ని ఎప్పుడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. అదేవిధంగా ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్, మేడిపల్లి సత్యం కూడా వచ్చి చూడడమే తప్ప మాకు ఎలాంటి పునరావాసం కల్పిస్తలేరు. దాదాపు అంటే ఈ రిజర్వాయర్ కింద 33 ఇండ్లు ఉన్నాయి. 33 ఇండ్లకు పునరావాసం కల్పించి R&R package ఇస్తామని అధికారులు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మాకు ఎలాంటి పునరావాసం కల్పించలేదు, R&R package కూడా ఇవ్వలేదు. దీంతో మేము భయంతో బిక్కు బిక్కుమంటూ ఇక్కడ కాలం వెల్లదీస్తున్నాం. అంటే రాత్రి అయితే చాలు, పగలైతే చాలు, ఎప్పుడు ఏ పాము వచ్చి కాటేస్తుందని భయం భయంతో మేము బతుకు బండిని నడిపిస్తున్నామంటూ వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే వర్షం పడినప్పుడల్లా ఇళ్లలోకి నీరు చేరడంతో దాదాపు ఒక 4-5 రోజుల వరకు ఆ ఇండ్లలోని నీటిని ఎత్తిపేస్తూ ఉంటున్నాము. దాంతో మేము జ్వరం బారిన పడి కూడా మాకు ఆరోగ్యం సహకరిస్తలేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు పునరావాసం కల్పించి R&R package వర్తింపజేయాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, maithri channel, karimnagar.